ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకి ఒకసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు శుక్రవారం దుర్గమ్మ భగభగ మండే అగ్నిగుండంతో వచ్చింది తల్లి. నిప్పులాంటి నిజం తెచ్చిందట, నువ్వు అందుకోవాలట, లేకపోతే తిప్పలు తప్పవట. నీ జీవిత భాగస్వామి వల్ల నీకు జరిగేది తెలిస్తే నువ్వు షాక్కి గురవుతావట, నోటు మీద వేలేసుకుంటావట. మరో 2 రోజుల్లో అతి పెద్ద మార్పులు, పెను మార్పులు అయితే నీ జీవితంలో జరగబోతున్నాయట. నువ్వు ఊహించినటువంటి మార్పులు అన్నది నువ్వు చూడబోతున్నావట. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ వీడియో తప్పకుండా చూడాలట. ఇది దుర్గమ్మ ఆజ్ఞ, దుర్గమ్మ తీర్పు బిడ్డ, కాబట్టి జాగ్రత్తగా విను. అసలు భగభగమండే నిప్పుల గుండంతో ఎందుకు వచ్చింది దుర్గమ్మ? ఏం చెప్పాలనుకుంటుంది నిన్ను? ఏం హెచ్చరించాలనుకుంటుంది? ప్రతి ఒక్కటి కూడా తప్పకుండా విను తీరు తల్లి అంటూ బాబాగారు ఈరోజు మనకు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం తాగినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? అసలు దుర్గమ్మ ఏం చెప్పాలనుకుంటుంది? జీవిత భాగస్వామి గురించి చెప్పాలని ఏమనుకుంటోంది? ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాల్సిందే. నిజంగా బాబా భక్తులు అయితే గనక బాబా గారి కోసం ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు కూడా చూడండి. అలాగే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వటం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, నీ జీవిత భాగస్వామికి సంబంధించిన ఒక రహస్యం, నువ్వు కని విని ఎరగని రహస్యం వింటే ఒక్కసారి నీకే ఆశ్చర్యం అనిపిస్తుంది, గుండె జల్లుమంటుంది, కాళ్ళల్లో వణుకు పుడుతుంది. ఏంటి ఇదంతా నిజమా? ఇదంతా తెలియక నేను ఇన్ని రోజులు ఇలా ఉన్నానా అని అంటూ అలాంటి ఒక వార్త దుర్గమ్మ ఈరోజు నీ కోసం తీసుకువచ్చింది. ఈ శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. ఎందుకంటే ఏరు కోరి నీకోసమే తీసుకువచ్చింది కాబట్టి నువ్వు తప్పక విని తీరాలి. ఇంతమంది సాయి భక్తులు, దుర్గమ్మ భక్తులు ఉండి కూడా ఇది నీ చెవున పడింది, నీ కంట పడింది అంటే ఇది నీ కోసం తీసుకువచ్చిన ఒక వార్తని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. బిడ్డ, మరో 2 రోజుల్లో నీ జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి? నీ జీవిత భాగస్వామి వల్ల నువ్వు షాక్కి గురయ్యే మార్పులు ఏం చోటు చేసుకోబోతున్నాయి? అలాగే నువ్వు ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. జాగ్రత్తగా విను. ఎందుకంటే ఇది దుర్గమ్మ మాట నా నోట పలికిస్తోంది కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. ఎందుకంటే నువ్వు ఇప్పుడే జాగ్రత్త పడి తీరాలి తల్లి.
ఎందుకు అంటే మరో 2 రోజుల్లో నీ జీవిత భాగస్వామి ద్వారా నీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా నీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా నువ్వైతే షాక్కి గురవుతావు. ఇక ఈ పెను మార్పులు అనేవి నీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఆ పెను మార్పులు అనేవి నీ జీవితంలో జరుగుతుందని నువ్వైతే కలలో కూడా ఊహించి ఉండవు. అసలు నీ జీవితంలో మరో 2 రోజుల్లో నీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, ఇక పెను మార్పులకి ప్రధానమైన కారణం ఏంటి అనే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు దుర్గమ్మ నీ ముందు ఉంచబోతోంది. అసలు భవిష్యత్ ఏంటో నువ్వు తెలుసుకుని తీరాలి. మనిషిలో మార్పు అన్నది చాలా సహజం బిడ్డ. మనిషి జీవితంలో మార్పు అనేది జరుగుతూనే ఉంటుంది. ఆ మార్పు ఒక్కొక్కసారి ఎంతో ప్రభావితం చేస్తూ ఉంటుంది. అయితే ప్రస్తుతం నీ జీవితంలో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. అవి ఎలాంటి మార్పులు, ఏ రకంగా ఉండబోతున్నాయి, వాటి వల్ల నీకు లాభాల నష్టాల ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని తీరాలి. కొన్ని మార్పులు ఏంటంటే ఒక మనిషి జీవితంలో ఒక వెలుగు వెలుగుతారు, జీవితం ఒక వెలుగు అన్నది వెలుగుతుంది. ఇంకొంతమందికి ఏంటంటే ఎంత ఉన్నత స్థానంలో ఉన్నవారు కూడా ఒక్కసారి అకస్మాత్తుగా అగాధానికి పడిపోతూ ఉంటారు. అలాంటి సందర్భాలు ప్రతి మనిషి జీవితంలోనూ జరుగుతుంటాయి. అయితే నీ యొక్క భాగస్వామి రూపంలో నీకు విపరీతమైన అదృష్టం అనేది వరించబోతోంది. నీ జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా నీ జాతకమే మారబోతోందట, పెను మార్పు అనేది చెందబోతోందట. అంతేకాదు బిడ్డ, దుర్గమ్మ ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టాలన్నింటినీ చూస్తూనే వచ్చింది. దానికోసం నీకు ఒక తీర్పు అయితే ఈరోజు ఇవ్వబోతుందని తన మాటగా నా నోట పలికించబోతోంది. ఇక నీ సంసారం బంధంలో కొన్ని రకాలైన శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా నువ్వు చూడబోతున్నావు, పొందబోతున్నావు, అందుకోబోతున్నావు. దీనికి కారణంగానే ఇక్కడ నీ జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో నీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు అనేది కలిగించబోతోంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అనిపిస్తుంది. నీకు మాత్రం నీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని మర్చిపోవద్దు. అసలు నువ్వు మొదట అనుకుంటూ ఉంటావు, తప్పుగా అనుకుంటూ ఉంటావు, పొరపాటు పడుతూ ఉంటావు. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా సలహాలు ఇస్తున్నారు, ఎందుకు తను ఇలా పదే పదే అన్నిట్లోనే కల్పించుకుంటుంది, ఎందుకు అన్నీ కూడా నాకు తెలియదా, తను చెప్తే నేను నడుస్తానా, తను చెప్తేనే నేను తెలుసుకుంటానా, తను చెప్తేనే నేను అన్ని పనులు చేస్తానా అంటూ తన మీద ఒకంత కోపం, నీకు చిరాకు కూడా పడిన సందర్భాలు చాలా ఉంటాయి బిడ్డ. కావాలంటే గుర్తు చేసుకో, నువ్వు చెప్పేదేంటి నాకు తెలియదా, నాకు అన్నీ తెలుసు, నేనేమన్నా చిన్న బిడ్డనా పసిబిడ్డనా, మంచి చెడు నాకు ప్రతి ఒక్కటి కూడా తెలుసు, ఎందుకు ఇలా నువ్వు అన్నింటిలోనూ జోక్యం కలగజేసుకుంటావు అంటూ నువ్వు వారించిన, చిరాకు పడిన, కసురుకున్న సందర్భాలు కూడా చాలా ఉంటాయి. గుర్తు చేసుకో, ఎందుకు ఇలా చెప్తున్నారు వీరు అని అనుకుని కూడా ఉంటావు.
కానీ నీ భార్య కానీ నీ భర్త కానీ అంటే నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారు జీవిత భాగస్వామికి అంటే మీరు మంచిగా అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా వారు మీ మంచిని కోరుతున్నారు, మీ ఎదుగుదలని కోరుతున్నారు. అందుకే అవసరమైన చోట మీరు ఎక్కడైనా తప్పు చేయబోతుంటేనో, పొరపాటు చేయబోతుంటేనో, లేదా సరైన నిర్ణయం కాకుండా వేరే నిర్ణయం తీసుకుంటే తను హెచ్చరిస్తూ ఉంటారు. దానికి నువ్వు అపార్థం చేసుకుంటూ ఉన్నావు. అయితే నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో నీ కోసం ప్రతి ఒక్కటి కూడా చేస్తారు. ఇంట్లో పనులు కానీ బయట పనులు కానీ. ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా నీకు వెంటనే ఇట్టే జరిగిపోతుంది. ఎందుకంటే ఇక నీకు మంచి రోజులు అన్నవి రాబోతున్నాయి, మంచి సమయం అన్నది రాబోతోంది. మంచి సమయం ఎప్పుడు వస్తుందో అప్పుడు మన వాళ్ళు ఏది చెప్పినా కూడా అందులో మంచి చెడు మనం చూసుకోగలుగుతాం, వారి మాట వినగలుగుతాం. అలాగే నీ సమయం ఎప్పుడు బాగా ఉండదో, చెడు సమయం ఎప్పుడు నడుస్తూ ఉంటుందో అప్పుడు నీ వాళ్ళు, నీ అయిన వాళ్ళు, నీ జీవిత భాగస్వామి ఏదైనా మంచి చెడు చెప్పినా కూడా చిరాకు పడే సందర్భాలు ఉంటాయి. ఎందుకంటే ఆ చెడు సమయం నీకు జరుగుతూ ఉంది కాబట్టి మంచిని విననివ్వదు, చెడు వైపే దారి మళ్లిస్తూ ఉంటుంది. అందుకే ఇన్నాళ్ళు నీ జీవిత భాగస్వామి ఏది చెప్పినా కూడా కసురుకుంటూ ఉండేదానివి. ఇప్పుడు అలా కాదు, అందులో మంచేది చెడేదు తను నా కోసం చెప్తోంది కదా, చెప్తున్నారు కదా అనే ఆలోచన నీకు వస్తుంది. వారి సలహాలు తీసుకోవటం, వారి మాటలు ఆజ్ఞలు పాటించటం మొదలు పెడతావు కాబట్టి ఇక నీ జీవితం అద్భుతంగా ఉండబోతోంది. ప్రతి పనిలోనూ తన సహాయ సహకారాలైతే నీకు ఉంటాయి. ఈ సమయంలో నీ జీవిత భాగస్వామి తరపు నుంచి నీకు ఆస్తి కూడా కలిసి రావటానికి అవకాశం ఉంది తల్లి. అలాగే నువ్వు ఏదైతే ఉద్యోగం చేస్తున్నావో అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా సానుకూలంగా పరిష్కరించబడతాయి. అంతటి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో అలాగే నిరుద్యోగ సమస్య, వారి యొక్క నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. అంటే నువ్వు కోరుకునే మంచి సంస్థలో నీకు మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కూడా వస్తుంది. అదేవిధంగా నువ్వు ఏదైతే పని చేస్తున్నావో, ఒక వృత్తి కానీ ఒక వ్యాపారం కానీ, నీకు తోచిన పని, నీకు నచ్చిన పని, నీకు వచ్చిన పని, నీ కుల వృత్తి కావచ్చు, అక్కడ కూడా చక్కగా అభివృద్ధి చెందటం నువ్వు నీ కళ్ళారా చూస్తావు. ఎందుకంటే ఇక నీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. ఇదంతా కూడా నీ జీవిత భాగస్వామి యొక్క అదృష్టంలో నీకు కొంత భాగం వచ్చిందనే చెప్పాలి. దాని వలనే ఇక అన్నీ కూడా నీకు శుభగడియలు అన్నవి మొదలైపోతాయి. అంతేకాదు తల్లి, నువ్వు ఈ సమయంలో ఒక పెద్ద శుభవార్త కూడా వినటం జరుగుతుంది. అది ఏదైనా అవ్వచ్చు. నీకు సంతోషాన్ని ఇచ్చే వార్త, శుభవార్త అవుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోవచ్చు.
దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. ఇంతకాలం అయితే ఏవైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అవన్నీ ఇబ్బంది పడ్డావో అవన్నీ కూడా దూరం అయిపోతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నీ జీవిత భాగస్వామి కారణంగా నువ్వు మహర్జాతకుడిగా, మహర్జాతకురాలిగా డబ్బుకి ఎటువంటి లోటు ఉండకుండా ఇక నువ్వు జీవితంలో అయితే ఎదగబోతున్నావు. ఎంతవరకు నువ్వు ఎవరి దగ్గరైనా చెయ్యి చాచటమే ఉండేది కానీ ఇవ్వటం ఉండేది కాదు. ఇక్కడ నుంచి అలా ఉండదు. నువ్వు ఇవ్వటమే ఉంటుంది కానీ చెయ్యి చాపటం ఉండదు. అంటే నీ చెయ్యి ఎప్పుడూ కూడా పైనే ఉంటుంది, కిందికి రాదన్నమాట. ఇదంతా నీ జీవిత భాగస్వామి వలనే జరగబోతోంది. నిస్వార్థంగా నువ్వు ఏదైతే కోరుకుంటావో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగిపోతాయి. అదేవిధంగా నువ్వు చేసేటటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి. అలాగే సంపద, డబ్బు ఏదైతే ఉందో దాన్ని అదంతా పుష్కలంగా ఉంటుంది. నీ ఇంట్లో దేనికి కూడా లోటు అన్నదే ఉండదు. ఇక అంటే అనేక మార్గాలలో డబ్బు సంపాదించటానికి నీకు దారులు అన్నవి తెలుస్తాయి. అంటే అన్ని విధాలుగా కష్టపడతావు, ఆలోచనలు వస్తాయి. నువ్వు చేసే ప్రయత్నంలో రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉండబోతోంది. అనారోగ్య సమస్యల నుంచి నువ్వు కోలుకుంటావు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అలాగే నీ సోదర సోదరీమణులు ఎవరైతే ఉన్నారో ఎంతవరకు కూడా వారు నీకు సహకారంగా లేకుండా, ఏదైనా వారి చెయ్యూతను అందించకుండా ఇలా వదిలేశారు, వారు కూడా ఇప్పుడు నీకు తోడవుతారు. వారి చెయ్యి కూడా నీకు తోడవుతుంది. నీ జీవిత భాగస్వామి సహకారం, నీ తోబుట్టువుల సహకారం నీకు ఉంటే నువ్వు ఎంత గొప్పగా ఎదగగలవో ఒక్కసారి ఊహించుకో బిడ్డ. ఇక వాళ్ళ సహకారంతో కూడా కలిసి ముఖ్యమైన కార్యక్రమాలలో నువ్వు పాల్గొంటావు, పూర్తి చేయగలుగుతావు. ఇక పిల్లల వలన ఎంతో సంతోషమైతే నీకు కలగబోతోందట. సంతానం వల్ల కూడా నీకు పేరు ప్రతిష్టలు అన్నవి పెరగబోతున్నాయట. శత్రువులు ఇక నిన్ను చూసి ఉరుకుల పరుగుల మీద నీకు దూరంగా వెళ్ళిపోతారట. ఎందుకంటే నీ చుట్టూ దుర్గమ్మ ఒక రక్షణ వలయాన్ని, రక్షణ కవచాన్ని ఏర్పరిచిందట. ఆ శక్తి వాళ్ళని భయానికి లోనయ్యేటట్టు చేసి తరిమి కొట్టేస్తుందట. ఇక శత్రువులు కూడా ఈ సమయంలో నీకు మిత్రులుగా మారతారని, నీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా నీకు లభిస్తాయని దుర్గమ్మ చెప్తోంది బిడ్డ. అలాగే ఏవైనా ఆస్తులు కొనాలి అంటే తప్పకుండా ఈ సమయంలో నువ్వు కొనబోతున్నావు. అన్నీ కూడా అద్భుతంగా ఉండబోతున్నాయట. ఆదాయం అంతకంత అంతకంత పెరుగుతూనే ఉంటుందట. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశాలున్నాయట. చెయ్యి కొంచెం అదుపులో పెట్టుకోమంటుంది దుర్గమ్మ. ప్రతి ఖర్చుని కూడా నీ అదుపులో పెట్టుకోమంటుంది. చూసి ఖర్చు పెట్టమంటుంది. ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ఖర్చు పెట్టమంటుంది. ఇది అవసరం ఉందా లేదా అని ఖర్చు పెట్టాలట. ఎందుకంటే ఇది వరకు నువ్వు ఏవైతే ఆర్థిక ఇబ్బందులు పడ్డావో, అప్పులు పాలైపోయి బాధలు పడ్డావో, వడ్డీలు కట్టలేక తికమక పడిపోయావో, అలా డబ్బు ఇబ్బందుల్లో కొట్టు మిట్టాడుతున్న నీకు ఒక్కసారి డబ్బు రాగానే ఆలోచనలు పని చెయ్యకుండా అయిపోతాయట. కాబట్టి ఎక్కువ దుబారా ఖర్చులు పెట్టే అవకాశం ఉంటుందట. ఇంతవరకు చూడని డబ్బును ఒక్కసారి కళ్ళారా కళ్ళెదురుగా చూసేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక, ఎలా ఖర్చు పెట్టాలో దిక్కు తోచక అనవసరమైన ఖర్చులు పెట్టే అవకాశం ఉందట. జాగ్రత్తగా ఉండమని దుర్గమ్మ చెప్తోంది. జాగ్రత్త, ప్రతి రూపాయి కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టు. ఈ రూపాయి లేనప్పుడు ఎంత బాధపడ్డావో ఒక్కసారి గుర్తుంచుకో. అలాంటి స్థితిలోకి మళ్ళీ వెళ్ళకు. ఇప్పుడు నీ సమయం బాగున్నప్పుడు, అదృష్టం కలిసి వచ్చినప్పుడు, దుర్గమ్మ నీకు ప్రసాదించినప్పుడు, నీ సాయి అనుగ్రహించినప్పుడు దాన్ని కూడగట్టుకో, మూటగట్టుకో, సొమ్ము చేసుకో, వెనక్కి వేసుకో. అంతేకాని చేతిలో రూపాయి ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు చేసి మళ్ళీ కూడా రోడ్డును పడి మళ్ళీ రూపాయి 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 కోసం ఎగ చూసే పరిస్థితికి రాకు బిడ్డ. దుర్గమ్మ మరీ మరీ హెచ్చరిస్తోంది ఈ విషయంలో జాగ్రత్త. అయితే అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలని దుర్గమ్మ మరీ మరీ చెప్తోంది. ఇక నువ్వు పని చేసే చోట ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా నీ మాట వింటారు, నీకు సహాయంగా ఉంటారు. నువ్వు ఏది చెప్తే దానికి సరే అని అంటారు. అంటే ఒక జనాకర్షణ శక్తి నీకు ఏర్పడుతుంది. ఇక నీకు ఇంతవరకు కూడా ఏవైతే కోర్టు కేసులు అలా ఉన్నాయో, నీ భూములకు సంబంధించి, నీ పూర్వీకుల ఆస్తిపాస్తులకు సంబంధించి, ఇక ఇతరత్ర ఏవి కోర్టు వ్యవహారాలు జరుగుతున్నా కూడా అవి ఈ సమయంలో అన్నీ కూడా ఒక ముగింపుకి రాబోతున్నాయి, ముగిసిపోబోతున్నాయి. మళ్ళీ మళ్ళీ నువ్వు కోర్టు మెట్లు ఎక్కాల్సిన సమయం కూడా లేదని, ఆ సందర్భం కూడా రాదని దుర్గమ్మ నీకు మరీ మరీ చెప్తోంది. అన్నీ నీకు అనుకూలంగా తీర్పు రాబోతున్నాయట. ఇక నువ్వు గనక వ్యాపారం చేస్తూ ఉంటే ఆర్థిక పరమైన సమస్యలన్నీ కూడా తీరిపోయి వాటి నుంచి బయటపడతావట. అంటే ప్రతి చోట కూడా విజయం నీదే. మట్టిని ముట్టుకున్న ఇంక బంగారం అవ్వబోతోంది. ప్రతి అంశంలో కూడా నీ జీవిత భాగస్వామి అదృష్టం నీకు కలిసి వస్తోంది. తన సపోర్టు నీకు కలిసి వస్తుంది. తన సహకారం నీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. తన వలనే ఇక నువ్వు ఏం సాధించినా ఏం చేసినా నీ జీవిత భాగస్వామి వలనే నీకు అవబోతోంది. ఎలా ఉంటే ఒక అదృష్ట దేవత, అదృష్ట దేవుడుగా వారు నీ జీవితంలోకి వచ్చారనే చెప్పాలి. వారి అదృష్టంలో భాగమే ఇప్పుడు ఈ రోజు నువ్వు ఇలా ఉండబోతున్నావని కూడా చెప్పాలి. అలా వారి అదృష్టమే మిమ్మల్ని చక్కగా ముందుకు నడిపిస్తూ ఉంది. దానితో నువ్వు నీ అదృష్టాన్ని విపరీతంగా నువ్వు అందుకోబోతున్నావు. అందుకే ఈ సమయంలో ప్రతి పని కూడా విజయవంతం అవ్వబోతోంది. ఏది చేసినా కూడా నువ్వు నీకు అనుకూలంగా మారిపోతుంది. డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలన్నవి నీకు తెరుచుకోబోతున్నాయి, రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది బిడ్డ. నువ్వు ఆర్థిక పరంగా పుంజుకోవటానికి ఆర్థిక అభివృద్ధి అనేది నీ జీవితంలో నువ్వు చూస్తావు. అంతేకాకుండా నువ్వు ఈ సమయంలో డబ్బు సంపాదించుకోవటానికి ఎన్ని మార్గాలు అంటే అన్నీ కూడా ఇన్నాళ్ళు మూసుకుపోయి ఉన్న తలుపులు అన్నీ కూడా ఒక్కసారి తెరుచుకుంటాయి. అలా తెరుచుకోవటం వల్ల అన్ని ద్వారాల నుంచి, అన్ని వైపుల నుంచి నీకు డబ్బు రావటం మొదలు పెడుతుంది. ఇన్నాళ్ళు నువ్వు అనుభవించిన దరిద్రం, పేదరికం మొత్తం కూడా తొలగిపోబోతున్నాయి. అంటే ఇక వచ్చినా కూడా నీ దగ్గర స్థిర సంపద అన్నది, స్థిర ఆస్తులు అన్నవి నీ దగ్గర మిగిలిపోబోతున్నాయి. ఇది కూడా పూర్తిగా నీ జీవిత భాగస్వామి వలనే, తన అదృష్టము వలనే. నీ జీవిత భాగస్వామి నీతో అన్యోన్యతగా ఉండాలి, నువ్వు తనతో అన్యోన్యంగా ఉండాలి. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని గడపాలి. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుని వాళ్లకు ఎంత సంతోషాన్ని పంచాలి. ఆర్థిక విషయాలు చూసుకుంటే గనక ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి నువ్వు చూడబోతున్నావు. ఇక నీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, సిద్ధిస్తాయి, అనుకూలిస్తాయి అని దుర్గమ్మ చెప్పమంటోంది. ప్రతి ఒక్క ప్రయత్నంలో నువ్వు ఊహించినటువంటి పెను మార్పులు నువ్వు చూడబోతున్నావు. నీ జీవితంలో నీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని పొందబోతున్నావు. కాబట్టి బిడ్డ, నీ ఇంతటి అదృష్టానికి కారణమవుతున్న నీ జీవిత భాగస్వామి పట్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం వద్దట. వారిని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలట, ఎంతో ప్రేమతో ఉండాలట, ఎంతో మర్యాదగా నడుచుకోవాలట, వారితో ఎంతో అర్థం చేసుకొని నడుచుకోవాలట. వారు చెప్పే ప్రతి సలహాని కూడా పాటించాలట. ఎందుకంటే వారు నీ తలరాతను మార్చి రాయటానికి వచ్చిన ఒక అదృష్టపు దేవత దేవుడు అని అనుకోవాలి. ఎందుకంటే భగవంతుడు నీ తలరాతను మార్చటానికి పంపించిన ఒక వ్యక్తిగా నువ్వు తనను భావించాలి. తన పట్ల ఎప్పుడూ కూడా మంచిగానే నడుచుకోవాలి. తనను బాధ పెట్టకు. తన కంట్లో కన్నీళ్లు వస్తే కూడా అది నీ పతనానికి కారణమవుతుందని గుర్తుంచుకో. నీ జీవిత భాగస్వామి వలన నీకు ఇంత అదృష్టం కూడా పట్టబోతోందని, కలగబోతోందని దుర్గమ్మ మరీ మరీ చెప్పమని నా నోట పలికిస్తోంది బిడ్డ. ఇక జీవితంలో నీకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే భాగస్వామి నీ పక్కన ఉన్నారు. ప్రతి క్షణం నిన్ను కాపాడటానికి దుర్గమ్మ నీ పక్క ఉంది. ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడటానికి నీ సాయి నీ చుట్టూ, నీతో, నీలోనే ఉన్నాడు. ఇక నీకు లోటేంటి బిడ్డ? ఇక నీకు మహారాజ యోగం సిద్ధించినట్టే. ఈ సాయి ఆశీస్సులు, దుర్గమ్మ కృపా కటాక్షాలు నీ మీద నిండుగా మెండుగా ఉన్నాయి అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.